మరి ఇందాక నరితమ్మ చెప్పింది, మరి భీమిరెడ్డి గారి, ఎల్లారెడ్డి భీమిరెడ్డి గారి ఫ్యామిలీ గురించి, వారికి ఉన్నటువంటి ఒక ఇమేజ్ గురించి, వారికి ప్రజల్లో ఉన్నటువంటి గౌరవ భావం గురించి, వారికి వారికి ప్రజల పట్ల ఉన్నటువంటి చిత్తశుద్ధి ఏదైతే ఉందో, వారి సమస్యల పట్ల ఉన్నటువంటి చిత్తశుద్ధి ఏదైతే ఉందో మరి మీ అందరికీ తెలిసిందే. మీరు ఏమాత్రం మీ బంధుమిత్రులకు చెప్పండి, ఏమాత్రం పొరపాటు చేయొద్దండి. తెలుగుదేశం పార్టీలో ఎవరైనా ఉంటే వాళ్ళందరికీ చెప్పండి, జయరాంకు ఓటేస్తే ఈ ప్రాంతాన్ని మనంతకు మనం నాశనం చేసుకున్నట్లే. ఈ నియోజకవర్గం అధపాతాళానికి వెళ్ళిపోతుంది. ఈ నియోజకవర్గంలో శాంతి భద్రతలు వెళ్ళిపోతాయి. ఈ నియోజకవర్గంలో సందుకు ఒక పేకాట పేకాట శిబిరం ఏర్పాటు చేస్తారు. ఈ నియోజకవర్గంలో సందు సందులో బెల్ట్ షాపులు పెట్టిస్తారు. ఈ నియోజకవర్గంలో దందాలు గుండాలు తయారవుతారు. ఇంటికో గుండాలు తయారు చేస్తారు. మీ భూములు, మీ మాన ప్రాణాలు ఇబ్బంది పడతారు, నష్టపోతారనే విషయాన్ని గుంతకల్ నియోజకవర్గంలో ఉన్నటువంటి మీ బంధువులందరికీ చెప్పండి అని కూడా ఈ సందర్భంగా మీకు అందరికీ విజ్ఞప్తి చేస్తూ, మరి ఈ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి చేరినటువంటి శివప్ప గారు, అలాగే సుధాకర్ గారు, మరి తిమ్మారెడ్డి గారు, వారి బంధుమిత్రులు, శ్రేయోభిలాషులు అందరికీ కూడా మరొక్కసారి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున స్వాగతం పలుకుతూ వారికి శుభాభివందనాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. మన గుర్తు ఫ్యాన్ గుర్తు, మన ఓటు ఫ్యాన్. జై జగన్, జై జగన్, జై జగన్.
అదేవిధంగా అట్లా నిలబడిన మరి అదేవిధంగా సుధాకర్ యాదవ్ గారిని గౌరవ శాసనసభ్యులు శివపన్న నువ్వు వచ్చేసాను ఆ పక్కకు. గౌరవ శాసనసభ్యులు శ్రీ సుధాకర్ యాదవ్ గారిని కాండువాతో పార్టీలోకి ఆహ్వానించడం జరుగుతుంది. మరి అదేవిధంగా మరి తిమ్మారెడ్డి గారిని కూడా గౌరవ ఎమ్మెల్యే గారు పార్టీలోకి కాండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించవలసిందిగా కోరుచున్నాం. మరి అదేవిధంగా ఒకటో వార్డుకు సంబంధించినటువంటి అనిల్ కుమార్ యాదవ్ గారు రావాల్సిందిగా కూర్చున్నాం. ఒకటో వార్డు భరత్ కుమార్ యాదవ్ గారు, భరత్ కుమార్ యాదవ్ గారు, మహేష్ బాబు, అదేవిధంగా ధనుంజయులు, ధనుంజయులు, ఎం బసిరెడ్డి, సురేష్ గారు, గులాం జిలాన్ గారు, పామిడి జిలాన్ గారు, గోవర్ధన్ యాదవ్ గారు.
హరిమలి, సాయబ్, పెద్దన్న, రాజేంద్ర ప్రసాద్ బాబు, నారాయణ, రాజేష్, పెయింటర్ రమేష్, రామాంజనేయులు, లక్ష్మణ్, రాన్న పైకి రండి. రామాంజనేయులు, లక్ష్మణ్, ఉపేంద్ర, శ్రీకాంత్, హరిమాన్, పవన్. మరి వీళ్ళందరూ కూడా గోపాలు, ఉజ్జప్ప, వీళ్ళందరూ కూడా ఒకటో వార్డుకు సంబంధించినటువంటి మరి కుటుంబాలకు చెందినటువంటి నాయకులు తెలుగుదేశం పార్టీలో ఉండి ఇవాళ వైఎస్ఆర్ పార్టీలు చేరుతున్నందుకు గౌరవ మళ్ళీ వైఎస్ఆర్ పార్టీ తరఫున వీళ్ళందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మరి అదేవిధంగా మరి పద్దెనిమిదో వార్డుకు సంబంధించినటువంటి ఉజ్జన్న, నాగేంద్ర ఆంజనేయులు, నాగేంద్ర ఆంజనేయులు అన్న కండా వస్కేసుకుని చూడన్నా, నాగేంద్ర ఆంజనేయులు, ధనుంజయ, లింగాలు, బండయ్య, కర్రన్న, అంజి, డోల్ మల్లి, కె గంగాధర్, మాలప్ప, సోమశేఖర్, జమాలుద్దీన్, కె వస్కేరి, కె అశోక్, శ్యాంబాబు, ఉజ్జప్ప, మార్కెట్ ఉజ్జప్ప, గోపి, సయ్యద్, అదేవిధంగా రాము, నీలకంఠ, చిత్తు, ప్రసాద్, రామాంజీ, సుధాకర్, మూలింటి రాజా, నల్లదాసర్పల్లి వెంకటేష్, శ్రీనాథ్, కురుబ నారాయణ, సుధాకర్, ఎంకే సుధాకర్, డోల్ శివ జగన్, డోల్ గోపాల్, కురుబ బసవరాజు. ఇంకా ఎవరైనా పద్దెనిమిదో వాటి కంటే ఎవరైనా మర్చిపోయింటే కూడా మీరు ధైర్యంగా ఇవాళ ఏ విధంగా అయితే జగనన్నకు మేము సిద్ధం, మేము తోడు, మాము వైవీఆర్ కి అండగా ఉంటామని చెప్పి చేరుతున్నటువంటి మరి ఈ యొక్క కురుబ సామాజిక వర్గం చెందినటువంటి నాయకులకు, మరి అదే విధంగా యాదవ్ కులానికి చెందినటువంటి సుధాకర్ యాదవ్ యొక్క నాయకత్వంలో ఇవాళ చేరుతున్నటువంటి ప్రతి కుటుంబానికి కూడా వైఎస్ఆర్ పార్టీ ఎప్పుడు కూడా అండగా ఉంటుంది. ఇవాళ ఎందుకు ఈ విధంగా చేరుతున్నారంటే ఒకసారి ఆలోచన చేయండి.
ఇవాళ ప్రశాంత వాతావరణం నెలకొంటున్నటువంటి మా వెంకటరామరెడ్డి గారు ఇవాళ ప్రశాంతంగా ఉన్నటువంటి ప్రాంతాన్ని పక్క ప్రాంతాల నుండి వచ్చి ఏదో అలజడి సృష్టించి మనములో భయ ప్రాంతాలు చేస్తారంటే మనం ఓర్చుకునే ప్రస్తావనే లేదు. మనము వెంకటరామరెడ్డి గారు ఉన్నంత వరకు మనమందరం కూడా ఈ యొక్క ప్రాంతం ప్రశాంత వాతావరణం కోరుకుంటుందని చెప్పి కూడా ఈ సందర్భంగా మీ అందరూ కూడా తెలియజేస్తున్నా. మరి అదే విధంగా భవానీ, మరి అదే విధంగా మార్కెట్ యార్డ్ డైరెక్టర్ అయినటువంటి ఎంకే ప్రకాష్ గారిని వేదికపై రావాల్సిందిగా కోరుచున్నా. అదే మరి K Shivappa, ex market yard director, అదే విధంగా బసిరెడ్డి గారు కూడా వేదికపై రావాల్సింది కోరుచున్నా. శ్రీనాథ్, తిరుపాల్, భవానీ, మళ్ళీ ఒన్నూరు స్వామి అందరూ కూడా వేదికపై వచ్చి ఎంకే ప్రసాద్ కొడుకు మరి సురేంద్ర గారు కూడా యువ నాయకుడు మన పార్టీలో చేరుతున్నారు. Thank you. మరి ఎమ్మెల్యే గారి చేతి మీదుగా మరి గౌరవ ముసిరెడ్డి గారి మనవుని పార్టీలోని కాండువా కప్పి ఆహ్వానించవలసిందిగా కోరుతున్నాం. Thank you.